ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మీనరాశి వారికి ఒకవైపు ఏళ్లనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతూ ఉండగా వచ్చినటువంటి కార్తీక పూర్ణిమ సందర్భంగా పన్నెండు సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి సంతాన స్థానంలో సంచారం చేయనప్పుడు గ్రహదోషాన్ని ఎలా తొలగించుకోవాలి, విద్యా ఉద్యోగ విదేశీయాన సంతాన రాజకార్యక్రమాలలో ఎలా విజయాన్ని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. రాశిలోనే శని భగవానుడు జలరాశిలో సంచారం చేయనప్పుడు వృత్తులలో, ఉద్యోగాలలో, సాఫ్ట్వేర్ రంగము, హార్డ్వేర్ రంగంలో ఎప్పుడు కొత్తదనాన్ని మీరు కోరుకుంటూ ఉంటారు. కృషి, పట్టుదల, ఏకాగ్రత, సత్ప్రవర్తన వలన మీరు కార్యసాధనగా మీరు చేయగలిగితే మీకు ప్రమోషన్సు, రాజయోగము, రాజసన్మానము, ఉన్నతమైనటువంటి రాజ అలంకార యోగం మీ సొంతం కాబోతుంది. ఏ మాత్రము ఆలస్యం చేసినా ఉన్న ఉద్యోగం పోగొట్టుకోవడం, ఇంటి మార్పు, గృహ మార్పు, ఉద్యోగ మార్పుల్లో అనేక రకాల సతమతమవుతూ ఉంటారు. నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు అభివృద్ధిలో ముందంజలో మీరు ఉంటారు. ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మీనరాశి జాతకులు చాలా తెలివైన వారు. రేపు ఏమి జరగబోతుందో, ఒక ఏడాది ముందర ఏం జరగబోతుందో దాన్ని ముందే అంచనా వేసి ఒక క్రమశిక్షణగా కులబద్ధంగా జీవితాన్ని ఏర్పాటు చేసుకుంటుంటారు. చాలా మంచిదే. కానీ అతి క్రమశిక్షణ అనారోగ్యానికి కూడా దారితీస్తుంది. సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు వ్యాయామం అవసరం గుర్తుపెట్టుకోవాలి. సప్తమంలో శుక్రుడు ఉండడం వల్ల ప్రేమికులు, భార్యాభర్తలు అంతా మాకు తెలుసు అనుకుంటూ ఉంటారు. కొంతకాలం తర్వాత సమయం, ధనం వృధా అవ్వడమే కాకుండా మీ జీవితాన్ని అగ్గిపాలు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కారణం ఏమిటి? శని ప్రభావం అధికంగా ఉంటుంది. వ్యయంలో రాహు భగవానుడు ఉన్నాడు. అంటే మీ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తులు దూరి అపోహలు సృష్టించి అనేక రకాల ఇబ్బంది అవుతూ ఉంటారు. కనుక ఏదైనా వ్యక్తిగతమైన నిర్ణయాలు చేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని అంచనా వేస్తూ విలువైన సమయాన్ని, ధనాన్ని పోగొట్టుకోకుండా ప్రణాళికలు ఉంచుకోగలిగినట్లయితే ఈ గడ్డు కాలాన్ని ఎదుర్కొనే మనోధైర్యాన్ని సంపాదిస్తారు. లేకపోతే సర్వము గోవింద అయ్యే పరిస్థితి కూడా కనపడుతుంది. అప్పుల పాలు కావద్దు, అనర్థాలకు కేంద్రబిందులు కావద్దు. కోర్టు, పోలీస్ స్టేషన్లు సమస్యలతో మీరు బాధపడుతూ మీ కుటుంబ సభ్యులను అనేక మందిని ఇబ్బంది గురి చేయొద్దు అనేటువంటి జ్యోతిష్య పరిజ్ఞాన హెచ్చరికగా గమనించాలి. ఇలాంటి కాల సమయంలో కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా నువ్వుల నూనెతో కూడుకున్నటువంటి దీపాన్ని, శనగపప్పుతో కూడుకున్న ప్రమిదను, శనగపప్పుతో కూడిన భక్ష్య పాయసానాలను భగవంతుడి దగ్గర నైవేద్యంగా ఏర్పాటు చేసి పసుపు రంగు కలిగినటువంటి వస్త్రాలను దానము చేయడము, తమలపాకులతో స్వామివారికి అలంకరణ చేయించడము, అలా కాకుండా తెల్లటి పుష్పాల చేత భగవంతుడికి అర్చనా విభూతిని దానం చేయడం వలన, ఆ విభూతిని లలాట స్థానంలో పెట్టుకోవడం వలన మీ దశ దిశ తిరుగుతుంది అని చెప్పి గమనించాలి. నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఐదవ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, కార్తీక దామోదరుడి యొక్క పూజ, ఉసరి వృక్ష దీప దానము, ఉసరి వృక్ష కింద భోజనం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి. అలాగనే పన్నెండవ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి యొక్క జయంతి కనుక స్వామివారి యొక్క స్మరణ ధ్యానము యోగదాయకం. పద్దెనిమిదవ తారీఖున సోమవారము త్రయోదశి, మాస శివరాత్రి మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి. ఇరవయవ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం. సంపూర్ణంగా ఆ మజ్జిగ చిలికిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. ఇరవై ఎనిమిదవ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళభైరవ జయంతి మనము దక్షిణాదిన జరుపుకుంటాం కనుక కాళభైరవ స్వామి స్మరణ ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలిగానట్లయితే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి అక్షయ పాత్ర. ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి. ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన ఓంకారనాదం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్ర కాళభైరవ హోమము ఇరవై రకాల వస్తువులతో దిష్టి దించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహదోషాన్ని తొలగించుకుందాం, గ్రహ ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.